కలికిరి మండల కేంద్రంలో మంగళవారం MPDO C Gangaiah, MPP V Noorjahan, ZPTC K Padmaja, Kalikiri గ్రామ సర్పంచ్ ఆర్ ప్రతాప్ కుమార్ రెడ్డిల ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీల కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎంపీడీఓ సి గంగయ్య మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కలికిరి ప్రభుత్వ బాలుర హైస్కూల్ నందు ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలను ప్రారంభించామని అన్నారు. ఈ ఆటల పోటీల్లో kabaddi, cricket, volleyball, badminton, kho kho అనే ఈ 5 ఆటల్లో పాల్గొనడానికి కలికిరి మండలం నుంచి కలికిరికి ముగ్గురు, గుట్టపాలెం, మహల్, మేడికుర్తి సచివాలయం నుంచి 4000 మంది విద్యార్థులు తమ పేర్లను నమోదు చేసుకోవడం జరిగిందన్నారు. ఇందులో మొదటి ఆటగా క్రికెట్ ఆటను ప్రారంభించడం జరిగిందని, ఈ ఆటల పోటీలో విద్యార్థులు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు వెళ్లి మంచి ప్రోత్సాహకరమైన బహుమతులను సాధించాలని అన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు ప్రారంభం జరగడం జరిగింది. అందులో భాగంగా కలికిరి మండలమునందు కలికిరి 3, పుట్టపాలెం, మహల్, మేడికుర్తి గ్రామ సచివాలయంలో యందు ఆటల పోటీలను గౌరవ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఇతర ప్రజాప్రతినిధుల ద్వారా ఈ 4 సచివాలయంలో యందు ఘనంగా మనము ప్రారంభించడం జరిగింది. దాదాపు 4000 మంది ఆటగాళ్ళు మన మండలం నుంచి ఈ ఆటల పోటీల యందు నమోదు చేసుకుని ఆడడానికి సంసిద్ధంగా ఉన్నారు.
పేరు నమోదు చేసుకుని
ముఖ్యంగా మనకు 5 games cricket, kabaddi, kho kho, volleyball, badminton ఈ 5 ఆటల యందు అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన వారిని మండల స్థాయికి, మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయికి, నియోజకవర్గం నుంచి జిల్లా స్థాయికి, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి
ఎన్నుకోవడం జరుగుతుంది.
ఎన్నుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మన మండలం నుంచి రాష్ట్ర స్థాయి వరకు పోయి మంచి ప్రోత్సాహకాన్ని, నగదు బహుమతిని కూడా అందుకుంటారని ఆశిస్తున్నాము. ఇట్లు ఎంపీడీఓ కలికిరి.